Audio Jungle. Audio Jungle.
నమస్తే, welcome to Jayam News. Tenth పరీక్షలలో అత్యున్నత ఫలితాలు సాధించిన పామర్రు శ్రీనివాస విద్యా సంస్థలు. శ్రీనివాస విద్యా సంస్థల డైరెక్టర్ పరుచూరి నీలిమ కామెంట్స్. ఈ సంవత్సరం ఎస్ఎస్సి ఎగ్జామ్స్లో ఉన్నతమైన ఫలితాలు సాధించిన పామర్రు బ్రాంచ్. ఆరు వందల మార్కులకి గాను ఐదు వందల అరవై ఆరు మార్కులు సాధించిన మా పామర్రు బ్రాంచ్. పర్సంటేజీలో మొదటి స్థానంలో నిలిచిన మా పామర్రు శ్రీనివాస బ్రాంచ్. పోయిన సంవత్సరం కంటే ఈ సంవత్సరం అత్యధిక ఫలితాలు సాధించినందుకు చాలా గర్వంగా ఉంది. మా స్టాఫ్, టీచర్స్ అందరికీ, అదేవిధంగా మా విద్యార్థులందరికీ అభినందనలు తెలియజేస్తున్నాము. స్కూల్ ప్రిన్సిపల్ యేసు నాయక్ అన్నారు. మా టీచర్స్ మరియు పేరెంట్స్ కృషి వల్ల ఉత్తమ ఫలితాలు లభించాయి అని మా డైరెక్టర్ పరుచూరి శ్రీనివాసరావుకి మరియు నీలిమ గారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.
అందరూ ఇలా పెట్టండి.
ఇలా తంబు ఈ ఫోటో తీస్తాను. అందరికీ నమస్కారం అండి. ఎస్ఎస్సి రెండు వేల ఇరవై ఇరవై ఐదు పరీక్ష ఫలితాలలో శ్రీ శ్రీనివాస విద్యా సంస్థల తరపున శ్రీ శ్రీనివాస పామర్రు ఇంగ్లీష్ మీడియం హై స్కూల్లో ఈరోజు ఫలిత ఫలిత పరీక్ష ఫలితాల కారణంగా మా విద్యార్థిని విద్యార్థులు మంచి విజయాన్ని సాధించినందుకు సగర్వంగా చెప్తున్నాము. దీనికి గాను మా విద్యా సంస్థల అధినేత డాక్టర్ పరుచూరి శ్రీనివాసరావు సారు, అదేవిధముగా డాక్టర్ పరుచూరి నీలిమా మేడం గారు, మా టీచర్సు, మా పేరెంట్స్, మా పిల్లలు వెనకాలే ఉండి వెన్నుండి ప్రతి విషయంలోనూ నడిపిస్తూ తలలో నాలుకలాగా మా యందుండి ప్రతి క్షణము మమ్మల్ని అనాలిసిస్ చేస్తూ ముందుకు నడిపించబట్టి ఈరోజు మేము ఈ పామర్రు మండలంలో ఈ రిజల్ట్ ఇవ్వటం జరిగింది. దీనికి గాను సహాయ సహకారాలు అందించి.
మీరు ఈయన ఉండేవాళ్ళు పంతులు గారు శివాలయం దగ్గర ఆయన.
రికార్డ్ అవుతుంది.
అందరికీ శుభ సాయంత్రం. శ్రీ శ్రీనివాస గ్రావిటీ విద్యా సంస్థల వారి పామర్రు బ్రాంచ్ తరపున అడ్మిన్ మేనేజర్ సురేష్ రెడ్డిని మాట్లాడుతున్నాను. ఈరోజు విడుదలైన పదవ తరగతి పరీక్షా ఫలితాల్లో మా పామర్రు బ్రాంచ్ అన్ని రకాలుగా టోటల్లో చూసుకుంటే పల్లవి, సాయిరాం వీళ్ళందరూ ఐదు వందల అరవై ఆరు, ఐదు వందల యాభై ఐదు, ఐదు వందలు యాభై, ఇదే విధంగా ఇంకొక ఎనిమిది మంది స్టూడెంట్స్ ఐదు వందల పైన తెచ్చుకున్నారు. మా పామర్రు స్ట్రెంత్ ఇరవై మూడులో దాదాపు థర్టీ సెవెన్ పర్సెంట్ స్టూడెంట్స్ ఐదు వందల మార్కుల పైన తెచ్చుకున్నందుకు మేము పామర్రు టౌన్లో ఈ యావరేజ్ ఇంకెవరూ కూడా ప్రతి వందలో ముప్పై ఐదు ముప్పై ఏడు మంది ఎవరికి కూడా ఐదు వందల పైన మార్కులు రాలేదు. అలాగే మేము ప్రతి సబ్జెక్ట్ పరంగా యావరేజ్ చూసుకుంటే హైయెస్ట్ మార్క్స్ మాకు సబ్జెక్ట్ పరంగా యావరేజ్ తీసుకుంటే ఐదు వందల ఎనభై ఒకటి వరకు ఒక్కో సబ్జెక్ట్ వరకు మేము చూసుకున్నాము. అలాగే సబ్జెక్ట్ వైజ్ యావరేజ్ చూసుకుంటే మాకు తెలుగులో ఎనభై పర్సెంట్ యావరేజ్ వచ్చింది, హిందీలో సెవెంటీ వన్ పర్సెంట్, అదేవిధంగా seventy eight percent general science, ఈ విధంగా ఓవరాల్గా డెబ్బై రెండు పర్సెంట్ మాకు సబ్జెక్ట్ యావరేజ్ వచ్చిందండి మనం చూసుకుంటే. అట్లాగే మేము లాస్ట్ ఇయర్తో కంపేర్ చేసుకుంటే ఈ సంవత్సరం అబ్నార్మల్గా మాకు రిజల్ట్ వచ్చింది. సబ్జెక్ట్ యావరేజ్తో కానీ టోటల్లో కానీ పిల్లల యొక్క ఇరవై ఏడు మందిలో చూసుకున్నప్పుడు ఏ రకంగా చూసుకున్నా సరే పామర్రులో అన్ని రంగాల్లో మేము ఎవ్రీ ఇయర్ లాగానే ఈ సంవత్సరం కూడా నెంబర్ వన్గా ఉన్నాము. ఫ్యూచర్లో కూడా ఎందుకంటే మంచి రిజల్ట్ మమ్మల్ని మా మీద నమ్మకం ఉంచి ఈ పది సంవత్సరాల నుంచి పామర్రు బ్రాంచ్ని వెన్నంటి ప్రోత్సహిస్తూ రోజు రోజుకి ఎవ్రీ ఇయర్కి కూడా స్ట్రెంత్ని ఇంక్రీజ్ చేసుకుంటా మాకు సపోర్ట్ చేస్తున్న పామర్రు పేరెంట్స్ అందరికీ, అట్లాగే పామర్రులో ఉన్న ముఖ్య నేతలందరికీ, మీడియా మీడియా మిత్రులు కూడా మేము పెట్టిన ఫస్ట్ ఇయర్ నుంచి మాకు ఎప్పుడు వెన్నంటుండి హండ్రెడ్ పర్సెంట్ కోఆపరేట్ చేస్తున్నారు. అట్లాగే స్పెషల్గా ఈరోజు మా భావి భారత ఈ మన ఇండియాకి.
Hi all, this is uh, Director of Sri Srinivasa Gravity Educational Institutions. Today we have uh, achieved a good, great result of S S C, that is State Board. This is uh, in the Pamarru branch. We, we got a very great result, that is Pallavi achieved five sixty-six out of six hundred, and many more students achieved very good result. And uh, not only uh, our, our uh, along with our Ace Naik sir, not only getting good marks in S S C, the other subjects as well as uh, getting good marks in all other subjects also, especially in getting social hundred marks and all other subjects, they got around ninety-nine, ninety-seven, ninety-eight, almost ninety-nine. And then they were, our principal Mister Ace Naik and our A O sir is well, uh, our good team who has been working uh, behind this, and we were especially uh, very good at this uh, uh, co-curricular activities, especially Saturday events. See, in getting, as a parents, you will be a bit worried. So my, my student or my child should be in this manner, in this pattern. But we should first, as a teacher, we should uh, see or find the talent of, observe the talent of every child, and that cap capacity of the child should be recognized by a teacher and by the institute. And our, especially our institute, Sri Srinivasa, is well versed in that area. And all the persons who were a bit talented in that particular part will be giving special coaching in that area, especially objectives as well as everything, singing, dancing, or whatever sector they are well versed will be giving, and automatically they will be good at their uh, things. Almost we have all these years we have been, we started our institute in the year ninety-six, and almost for the school for twenty-five years around we had in the state board, and recently we started C B S E in Vuyyuru also. And uh, especially I congratulate all the parents as well as all the teachers as well as all my team, uh, all my students who got great results, and we got, we achieved.